హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ క్రిస్పీగా చూస్తున్న ఈ దోశలు బియ్యంతో కాకుండా బార్లీ బియ్యంతో చేశానండి. ఇప్పటి వరకు మనం బార్లీ బియ్యంతో జావలు అలా తీసుకుంటాం కదా హెల్త్ కోసం. ఇక్కడ బియ్యం బార్లీ బియ్యంతో దోశలు చేశానండి నేను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఏ చట్నీతో తీసుకున్నా కానీ బాగుంటాయి అన్నమాట. ముందుగా మనం ఇలా పిండి ప్రిపేర్ చేసుకుంటే చాలు, చాలా బాగా వస్తాయండి. ఇక్కడ ఈ చూస్తున్నారు కదా, ఈ బార్లీ బియ్యం నాకు ఎప్పుడూ ఇంట్లో ఉంటాయండి. నేను ఇప్పటి వరకు జావలుగానే తీసుకుంటూ వచ్చాను. ఈ రోజైతే దోశ చేయటానికి ప్రిపేర్ చేశాను. ఆవిరి కుడుము ఆవిరి కుడుము కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూసేయండి, చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఒక కప్పు బార్లీ బియ్యంతో చూపిస్తున్నాను నేను. కప్పు తీసుకుంటున్నాను. ఓ బౌల్ తీసుకుని ఒక కప్పు బార్లీ బియ్యం పోసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలండి. నేను సాయి పెసరపప్పు పోస్తున్నాను, పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ అంటే చిన్న టీ స్పూన్ మెంతులు వేసుకుని వాటర్ పోసుకొని రెండు సార్లుగా కడిగేసేయాలి. ఈ బార్లీ బియ్యంలో పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ పోయే వరకు శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ పోసుకొని కొంచెం పైకల్లా వాటర్ ఎక్కువగా ఉండేట్టుగా పోసుకొని ఒక నాలుగు లేదా ఐదు గంటల వరకు అయితే నానబెట్టాలండి. నేను ఇక్కడ ఐదు గంటల వరకు నానబెడతాను, మధ్యాహ్నం నానబెడుతున్నాను. ఐదు గంటల వరకు నానబెట్టాలి. ఇలా ప్లేట్ కవర్ చేసేయండి. ఇంకా నా ఉంచ ఐదు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈవినింగ్ అండి, ఇప్పుడు మధ్యాహ్నం నానబెట్టాను, ఇప్పుడు ఈవినింగు చక్కగా నానున్నాయండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇలా వాటర్ లేకుండా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మనం ఇడ్లీ పిండి ఎలా మిక్సీలో పడతామో అలా పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, చాలా మెత్తగా పెట్టాను. ఇక్కడ ఇలా పట్టేసుకొని ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి పోసుకోవాలి. నేను రెండు సార్లుగా వేసానండి, కొంచెం ఒకేసారి వేయకుండా రెండు సార్లుగా వేసాను. ఇలా బౌల్లోకి పోసేసుకుని ఒక ప్లేట్ కవర్ చేసుకొని నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలండి. నైట్ అంతా ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, పిండి చక్కగా ప్రిపేర్ అయ్యి మన కోసం దోశల కోసం రెడీగా ఉంది. చక్కగా ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఈ పిండిని అయితే మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం సేపు బాగా కలపాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత మనకు ఎంత పిండి అయితే అవసరం ఉంటుందో అంత పిండి వరకు సాల్ట్ కలుపుకోవాలి. ఒక నేను వేరే దోశ వరకు దోశ పిండి వరకు ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. మిగతా పిండిని నేను సాయంత్రం ఆవిరి కుడుములుగా వాడతాను. ఇలా ఇప్పుడు మన అవసరమైన వరకే సాల్ట్ కలుపుకోవాలండి. మొత్తం సాల్ట్ కలిపితే పులుపు వస్తుంది. ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకొని దోశ పిండికి మనం ఎలా కలుపుతామో అంత లూజుగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా దోశకి ఇలా కలుపుతాం కదా, ఇలానే సేమ్ ఇలా జారుడుగా ఉండాలండి. ఇలా ఉండాలి జారుడుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టేసుకోవాలి. దోశ పెనం బాగా హీట్ వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు, లైట్గా కొంచెం రాసేసుకోండి దోశకు సరిపడా. మనం ఎక్కువ దో ఆయిల్ వేసి దోశ వేయాల్సిన అవసరం లేదండి. ఎలా రాసినా ఆయిల్ వస్తాయి. ఇంకా ఇలా ఒక గరిటె వరకే వేస్తున్నానండి. నేను ఒక గరిటె పిండి వేసి ఇలా పలుసగా వేస్తున్నాను. ఇక్కడ హై టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. మొత్తం ఒక మీకు తిరగేయకుండానే కాల్చుకోవచ్చు ఒకే వైపునేలాగా. నేను కానీ తిప్పుతున్నాను, అలాగైనా తీసేసుకోవచ్చు. నేను ఆ పైన ఎక్స్ట్రా ఉండే ఆయిల్ కోసం అలా తిప్పేసి ఇప్పుడు మళ్ళీ అంతేనండి. ఇంకా మళ్ళీ ఆయిల్ రాసుకొని బాగా వేడి వచ్చేసిన తర్వాత కొంచెం ఇప్పుడు బందోసని ఎలా వేసుకుంటామో అలా కూడా వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇంకా కదిలించకుండా ఇలా వదిలేసేసింది, బందోసలాగా వచ్చేస్తాయి. కానీ ఈ దోశ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి, దూదిలాగా స్పాంజీగా ఉంటుంది, చాలా స్పాంజీగా ఉంటుంది. ఇలా మందంగా వేసుకుంటే, పలసగా వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది, ఇలా మందంగా వేసుకుంటే స్పాంజీలా ఉంటుంది. కానీ టేస్ట్ కూడా మనం మామూలుగా బియ్యం పిండితో దోశలు వేసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్ ఉంటున్నాయండి. ఏ చట్నీతోనైనా తీసుకోవచ్చు, ఈ చట్నీ ఆ చట్నీ ఏమీ లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక మొత్తం క్రిస్పీగా వచ్చేలాగే వేసానండి. దోశలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. బార్లీ బియ్యం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రెగ్నెంట్ స్త్రీలకు ఎక్కువగా జావలాగా ఇస్తుంటారు, కానీ మనకు కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి హెల్త్కి.
బార్లీ బియ్యం ఎప్పుడు ఇంట్లో ఉండాలి. జావగానే కాదు, ఇలా గారెలుగా కూడా చేసుకోవచ్చండి. వడలు చేసుకోవచ్చు, ఆవిరి కుడుములు చేసుకోవచ్చు, ఇలా దోశలు వేసుకోవచ్చు. మన ఇష్టం, మనకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. గారెలుగా వేసుకుంటే మాత్రం కొంచెం రెండు స్పూన్లు బియ్యం పిండి కలుపుకోవాల్సి ఉంటుంది. చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.